నేను దాదాపు త్రీ ఇయర్స్ నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాను. కాకపోతే సడన్గా మా మేనేజర్ మెయిల్ పెట్టిండు, ఈరోజు వర్క్ ఆఫీస్ నుంచి చేయమని. సరే అని వెళ్దామని ఇంకా పొద్దున్న లేచిన. నా షిఫ్ట్ యాక్చువల్లీ టూ ఓ క్లాక్ తర్వాత. సో మధ్యాహ్నం లంచ్ చేసుకొని ఆ తర్వాత తిని ఇంకా స్టార్ట్ అవుదామని వెళ్ళినా అనమాట. ఇక ఫుల్ డే వేద్దామని చూస్తున్నా ఈరోజు. జనరల్గా ఎప్పుడు వెళ్ళినా వన్ టూ అవర్స్ ఉండి వచ్చేటోడిని. సో చూద్దాం.
నాది యాక్చువల్గా పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమే. కాకపోతే అప్పుడప్పుడు ఆఫీస్లో ఏదైనా ఈవెంట్స్ జరిగినా, ఎవరన్నా సీఈఓ వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడల్లా మేనేజర్ పిలుస్తారు అనమాట రమ్మని. నాది వర్క్ ఫ్రమ్ హోమ్ పర్మనెంట్, ఎందుకంటే ఇక్కడ మా టీం వాళ్ళు అసలు ఎవరు ఉండరు, మొత్తం యూఎస్లోనే ఉంటారు. సో నేను ఆఫ్టర్నూన్ టూ నుంచి నైట్ టూ త్రీ కూడా అవుతూ ఉంటుంది, అది ఫిక్స్డ్ టైం లేదు. కాకపోతే ఇవాళ రమ్మన్నాడు. ఎందుకు రమ్మన్నాడు ఏందని అడిగితే ఏం లేదు ఊరికే అన్నాడు. ఇక సరే, నేను లాస్ట్ త్రీ ఇయర్స్లో ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్ళి ఫుల్ డే వర్క్ చేయబోతున్నా. ఇంతవరకు అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు వన్ అవర్ టూ అవర్స్ ఊరికే ల్యాప్టాప్ పట్టుకుపోకుండా కూడా వన్ అవర్ అట్లా ఉండి ఈవెంట్స్కి ఏదైనా అటెండ్ అయ్యి వచ్చేటోను అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ టైం వెళ్తున్నా, ఎట్లుంటుందో చూడాలి. అందుకే కొద్దిగా తినిపోదామని చేస్తే లేట్ అయిపోయింది. టూకి రమ్మన్నాడు, టూ థర్టీ ఇక్కడనే అవుతుంది. దీని నుంచి ఒక ఫార్టీ మినిట్స్ జర్నీ ఉంటుంది. ఆఫీస్ వచ్చేది అక్కడ, ఆఫీస్ వచ్చేసి అది హైటెక్ సిటీ దగ్గర, హైటెక్ సిటీలో సైబర్ టవర్స్ దగ్గర హైటెక్ సిటీ అని ఇంకొక బిల్డింగ్ ఉంటుంది కదా, సైబర్ టవర్స్, సైబర్ టవర్స్ కాదు సైబర్ గేట్వే, అదే మర్చిపోయినా, సైబర్ గేట్వేలో ఉంటుంది. సో అక్కడికి వెళ్ళాలన్నట్టు. ఇంకా చూద్దాం ఎట్లుంటుందో. అది అది మన ఆఫీస్, ఇది మన ట్రాఫిక్ వాళ్ళకి ఎంట్రన్స్ అన్నట్టు.
ఈరోజు యాక్చువల్గా సీఈఓ వచ్చిండనమాట, అందుకే రమ్మన్నారు. సో సీఈఓని కలిసినాం. ఆ, సరే ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుందామని ఇంకా తొందరనే వెళ్తా అని చెప్పి స్టార్ట్ అయినా. టూ అవర్స్ ఉంది అంతే.
మొత్తం ట్రాఫికే ట్రాఫిక్. అక్కడ ఆ లాస్ట్ బిల్డింగ్ దగ్గర సిగ్నల్ ఉంటుంది. సో అందుకు ఇప్పుడు ఎంత అవుతుంది? ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది. అట్లా ఆన్ the వేలో మా ఫ్రెండ్ గాని కూడా కలిసిన అన్నట్టు. అట్లా వర్షం అయితే మస్తు కొడుతుంది. వీడెవడో కాదు, మా స్కూల్ మేటు, అతి ఎక్కువ ఇయర్స్ రూమ్మేట్ కూడా. ఇప్పుడు ఈ ససేమిరా అంటున్నాం సేమ్ రూమ్లో ఉండడానికి. అది వర్షం అయితే లాస్ట్ టూ అవర్స్ నుంచి కొడుతూనే ఉంది, కొడుతూనే ఉంది, కొడుతూనే ఉంది, కొడుతూనే ఉంది. ఇప్పుడు కొద్దిగా కొద్దిగా తగ్గుతుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది యుఎస్ కాన్సులేట్ జనరల్. వీసాలు అవి ఇవన్నీ ఇక్కడ అదే.